పూర్ణానంద కర్నాటి పాండరమ్మ గారి గురించి పెద్దలందరూ చెప్పినారు. ఆమె ఉన్నప్పుడు చాలా కష్టపడింది. ఈ మందిరం బాగా జరగాలి, ఈ రోజు ఉంటే ఆమె ఎంత మురుసునో చాలా సంతోషపడేది. ఆ తల్లి ఆమె మనస్సు ఎంత కరుణ దయగలదంటే అంత కరుణ దయగల హృదయం ఆమెది. అట్లాంటి ఆమె ఓ దేశ దేశాలు తిరిగి భగవద్గీత పారాయణం చేసి కష్టపడి ఓ 10 మందిని వేసుకొని పోయి ఆ భగవద్గీత పారాయణం చేసి వాళ్ళ దగ్గర ఇంతో అంతో తెచ్చి ఈ గురు మందిరాన్ని ఇంతవరకు స్థాపించింది. ఈ మందిరం ఇంతవరకు జరుగుతుందంటే ఆమె దయ. ఆమె ఎట్లా ఉండే అంటే ఇంకా ఆమె మళ్ళా జన్మ లేకుండా ఆ తల్లి ఆమె హృదయం అట్లనే ఉంది. ఆమె అనుకోకుండా కూడా మస్తు పరిపూర్ణురాలై గురువై ఓ 500-600 మందికి ఉపదేశం చెప్పి వాళ్ళందరూ నా బిడ్డలే, నాకు ఒక్క బిడ్డ కాదు, 500 మంది ఉన్నారు నాకు బిడ్డలు అనేది. నాకేంది అందరూ వస్తారు, దేశ దేశం ఇచ్చింది. దేశ దేశం నుంచి ఈరోజు మనం చెప్పకుండా వాళ్ళ గుర్తుపెట్టుకొని మా అమ్మగారి పూజ అని వచ్చారు. కాబట్టి ఆ అమ్మగారు ఏం చెప్పిందంటే, ఎరుకోద్భవం ఎట్లన్నాను సరళం బగునారికేళ్ళ శరీరం వంగిన్ ఎరుకెట్లు పోవునన్నను కరిమింగిన వెలగ పండు కరణి కాటెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు పరిపూర్ణమున్నది ఎరుక తానెరిగితే ఎరుకే మగ్గును భస్మాసురుడు మ్రగ్గిన ఎట్లు కరణింకోటెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు. ఏం చెప్పింది? ఈ ప్రపంచమంతా ఎట్లా సృష్టి అయింది, దేనివల్ల వచ్చింది, ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చిందంటే కొబ్బరికాయలో నీళ్ళు ఎట్లా వచ్చినాయి, కొబ్బరికాయల నీళ్ళు వచ్చినట్టు ఈ ప్రపంచం మొత్తం కూడా ఎరుకోద్భవం అట్లా అయిపోయింది. మళ్ళా ఎరక ఎట్లా పోతుంది? ఏనుగు ఎలుగపండు తిన్నదట. తిని ఈ జఠరాగ్ని వేడిమికి లోపల గుజ్జు మొత్తం హరించి ఆ ఎలగకాయ మొత్తం మళ్ళీ మలంలో కింద పడేదట. ఇప్పుడు అది కూడా ఎందుకంటే ఆ గుజ్జు ఎట్లా హరించింది, ఆ ఎరుక ఎట్లా పోతుంది అంటే ఎరుక వచ్చింది ఎప్పుడైనా పోయేది, అది ఉంటుందని లేదు. ఇందాక మన పెద్దలు అయ్యగారులు గురువులు చెప్పిర్రు, నిత్యమైంది అనిత్యమైంది. ఈ ఎరుక ఎప్పుడైనా అనిత్యమైంది. ఈ అనిత్యమైన దాన్ని పట్టుకొని ఎన్నాళ్ళు చావా పుట్ట చావా పుట్ట చావా పుట్ట బావి మీద గిలకలాగనా? ఎందుకు? ఈ జన్మ మానవ జన్మ మహా గొప్పది. ఆ మానవ జన్మను వృధా చేసుకోవద్దు. ఏంటంటే మానవ జన్మము మహిళ దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల పుణ్యము చాలా అర్పించి నేను జనించినాను, దానిని నీవు ఎట్లుంచినావు? ఎన్నో జన్మల నాటి కర్మలన్నీ కూడా సున్నా చేసటి మరుగు సూటి తెలియుట కొరకు ఎట్లుంచినావు? దానిని నీవు ఎట్లుంచినావు? ఈ మానవ జన్మం రావాలంటే మళ్ళీ మళ్ళీ రాదు. 83,99,999 జన్మల తర్వాత ఆటి అన్ని జన్మల పుణ్యవశాత్తు వల్ల ఈ మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు వచ్చింది కదా మళ్ళీ కూడా వస్తుంది అనుకుంటే మానవ జన్మే వస్తుందని తెలియదు. చేసుకున్నంత మహాదేవ. కాబట్టి మానవ జన్మలనే మనం తెలుసుకునే తెలివి ఉంది. అన్నిటికీ ఉన్నాయి, 5 జ్ఞానాలు ఉన్నాయి. కానీ మానవునికి విచక్షణ జ్ఞానం అనేది ఒకటి ఉన్నది. ఆ జ్ఞానం వల్ల ఎవరైతే ఏంది స్కూలు పోతుండ్రమ్మా, స్కూలు పోయి వాళ్ళకు 10th వరకు చదివిండ్రు, ఇంటర్ వరకు చదివిండ్రు, ఇంజనీరింగ్లు చదువుతుండ్రు, అమెరికాలో పోతుండ్రు, జాబులు చేస్తుండ్రు. అది కాదు స్కూలు. ఈ స్కూలు, ఈ అచల స్కూలు, ఈ బ్రహ్మాండమైన స్కూలు, ఈ స్కూలుకు వచ్చిన తర్వాత ఎవరైనా ఆగకూడదు. ఈ స్కూల్లో 4 తరగతులు. ఏం తరగతులు? సాంఖ్యము, తారకము, అమనస్కము, తర్వాత వేద విచారణం. ఈ స్కూళ్ళకు వస్తే ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకొని అందరు కూడా తరించాలని మేము మనవి చేస్తున్నాము. జై సద్గురు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.